నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జయశాస్త్రి గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి ఈ మంత్లో వచ్చే స్పెషల్ అకేషన్స్ గురించి అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
నమస్కారం అమ్మా.
గురువు గారు, అసలు దసరా రోజు జమ్మి చెట్టుకి చాలా మంది పూజ చేస్తూ ఉంటారు. దసరా రోజు జమ్మాకుల్ని వేరే వాళ్ళకి ఇచ్చి కాళ్ళకి మొక్కితే మంచిది అని చెప్పి చాలా మంది ఇస్తూ ఉంటారు. అసలు ఈ ఆచారం ఎలా వచ్చింది, ఇది ఎందుకు చేయాలి?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. మనకు జమ్మి చెట్టు ఆచారం అనేది కొన్ని కొన్ని చోట్ల ఉందని కాదు. దీన్ని ఏమంటారు, ఎందుకు చేస్తారు దీన్ని అంటే, దసరా నవరాత్రులు ప్రారంభం అప్పుడే పుట్టమన్ను తీసుకొని రావాలి. ఈశాన్య ప్రదేశం అంటే గ్రామానికి ఈశాన్య ప్రదేశంకి వెళ్ళి పుట్టమన్ను తీసుకొచ్చి ఆ రోజు అంకురార్పణ చేస్తారు. మన దసరా రోజున ఈ అంకురార్పణ కార్యక్రమం చేసి ఆ రోజు పుట్టమన్ను అక్కడ ఈశాన్య ప్రదేశంకి వెళ్ళి తీసుకొని వస్తారు. మళ్ళీ మనం చివరి రోజున మళ్ళీ అదే తూర్పుగా ఈశాన్యానికి వెళ్ళి, మన యొక్క గ్రామ ఈశాన్యానికి వెళ్ళి ప్రదేశానికి వెళ్ళి అక్కడ పుట్టమన్ను తీసుకొచ్చి అక్కడ జమ్మి చెట్టు ఒకటి ఉంటుంది ఈశాన్యం. ఇప్పుడంటే చెట్లు ఎక్కడ కనపడటం లేదు. పూర్వంలో జమ్మి చెట్టు దగ్గర నుంచి ఒక చిన్న కొమ్మలు తీసుకొచ్చుకొని అమ్మవారి దగ్గర పెట్టుకుని పూజ చేసుకునేవారు. లేదా ఈశాన్యంకి వెళ్ళి అసలు పూజ చేయాలి. గ్రామానికి ఈశాన్యం ఎందుకు వెళ్ళాలంటే క్షేత్రపాలకుడు అని చెప్పి ఉంటారు. అంటే ఒక్కొక్క గ్రామానికి ఒక క్షేత్రపాలకుడు ఉంటాడు. ఇప్పుడు మనం గుళ్ళకు పోతే కనుక ఇప్పుడు వెంకటేశ్వర స్వామి గుడి ఉంది తిరుమల, అక్కడ రుద్రుడు క్షేత్రపాలకుడు. ఎక్కడుంటాడండి అంటే మీకు తాళం చేతులు ఒక ఈశాన్యంలో స్తంభం ఉంటుంది, దానికి బొట్లు పెట్టి ఉంటాయి ఇప్పటికీ కూడా. మనకు మెయిన్ ద్వారం నుంచి బయటికి రాగానే ఈశాన్యంలో ప్రసాదంకి వెళ్ళేటప్పుడు ఒక చిన్న స్తంభం ఉంటుంది. ఆ స్తంభం కింద బొట్లు పెట్టి అక్కడ ఈశ్వరుడు యొక్క స్వరూపం ఉంటుంది. అక్కడ పెట్టి తాళం చేతులు తీసుకొని వస్తారు. మళ్ళీ తాళం చేతులు పెట్టి తీసుకెళ్ళి మళ్ళీ ఓపెన్ చేస్తారు. అంటే క్షేత్రపాలకుడు అంటే ఆయన మెయిన్ సెక్యూరిటీ ఆ క్షేత్రానికి. అట్లానే ఈశాన్యంలో మనకు క్షేత్రపాలకుడు ఉంటారు. అక్కడ ఈశాన్యంలో బొడ్రాయి కూడా ఉంటుంది. ఇప్పుడంటే బొడ్రాయిలు ఎక్కడ కనబడటం లేదు. గ్రామదేవత అంటే ఇప్పుడంతా మనకు గ్రామం లోపలికే ఉంటున్నాయి, మన అంటే ఊళ్ళ లోపల ఉంది. ఇదివరకు చివరిలో ఉండేది బొడ్రాయి అనేటువంటిది. ఆ బొడ్రాయి దగ్గరికి వెళ్ళి అమ్మవారు సుభిక్షంగా చూడాలి, ఎవరు ఇక్కడికి ఈ నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా, అంటే ఆ పిశాచాది గణాలు, భూత గణాలు ఇవన్నీ కూడా ప్రవేశించకుండా ఉండాలని చెప్పి ఆ యొక్క ఈశాన్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ అపరాజిత స్తోత్రం చేసి అమ్మవారి దగ్గర ఈ జమ్మి చెట్టును ఆరాధన. అంటే అది ఈ జమ్మి చెట్టు దగ్గరనే మనకు ఏమేం జరిగినాయో మీకు తెలిసి ఉంటుంది. దానికి ఒక శ్లోకం ఉంది, శమేతి పాపం సర్వ పాప ప్రణాశిని అర్జున ప్రియదర్శిని అని. అంటే అర్జునుడికి ప్రియంగా దాచిపెట్టుకున్నట్టు వృక్షం కూడా అదే. ఆ వృక్షం మీదనే ఆయుధాలు దాచాడు. అట్లనే దాన్ని చూస్తేనే చాలు పాపం నశించిపోతుంది అని. ఇప్పటికీ శ్రీశైల మహాక్షేత్రంలో మనకి ఈశాన్యంలో జమ్మి చెట్టు ఉంటుంది. అంటే అక్కడ ప్రదక్షిణ చేసిన దానికి కర్మదోషాలు తొలగిపోతాయన్నారు ఆ యొక్క జమ్మి చెట్టు ప్రదక్షిణ చేసినా కూడా. అలా ఇంకోటి ఏంటంటే అది నిత్యం కూడా ధ్యాన ముద్రలో ఉండే చెట్టు అది. అక్కడ దాని కింద కూడా మనం కూర్చొని ధ్యానం చేసుకున్నా కూడా మనకు అలౌకికమైనటువంటి ఆనందాన్ని, తన్మయత్వాన్ని పొందుతాము, భక్తి భావాన్ని పొందుతామని. అందుకని ఆ చెట్టును తీసుకొచ్చుకొని మన ఇంట్లో పెట్టుకోవటం వల్ల మన ఇంట్లో కూడా ఏదన్నా నెగిటివ్ ఎనర్జీ ఉండి ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ రావటానికని ఆ యొక్క చెట్టును పూజ చేయటం. మనకు ఆయుధాల్ని దాంతో సమానం, అంటే సకల పాపాలు క్షయించేటువంటి వృక్షంగా చెప్పబడింది కాబట్టి ఆ వృక్షానికి మనం ఆ రోజున పూజ చేసుకోవటం వల్ల మన గ్రామంలో ఉండేవారు మనం కానీ మన పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఆ జమ్మి చెట్టు దగ్గర గ్రామ పెద్దలు అందరూ కలిసి వెళ్ళి అక్కడ మంచిగా అలుక్కొని అక్కడ చిన్న గౌరవం పెట్టుకొని పూజ చేసుకునేవారు. ఇవాళ ఈశాన్యం లేదు, ఏమీ లేదు, చివరికి మన ఇంట్లోనే అమ్మవారి దగ్గర పెట్టుకొని మనం పూజ చేసుకుంటున్నాం. అందుకని కొమ్మను తీసుకొచ్చుకొని మన ఇంట్లో పూజ చేసుకుంటున్నాం. కానీ అట్లా కాదు, గ్రామంలో ఈశాన్యంలో ఎక్కడైతే జమ్మి చెట్టు ఉంటుందో అక్కడికి వెళ్ళి పూజ చేసుకోవాలి. అప్పుడు ఈ యొక్క శమీ వృక్షం యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు కాలంలో కొన్ని ప్రాంతాల్లో చేస్తున్నారు, దానికి కూడా అట్లా ఒక జమ్మి చెట్టు పెట్టుకొని. ఇప్పుడు ఇండ్లల్లో చేసుకోవాలనుకునేటువంటి వారు ఇండ్లల్లో ఉండకూడదు కాబట్టి దాని కొమ్మ తీసుకొచ్చుకొని మా అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకుంటున్నాం. పూజ చేసుకొని సాయంత్రం వేళ ఈ యొక్క అమ్మవారి అపరాజిత స్తోత్రం ఆ సమయంలో చేయాలి. సాయంత్రం వేళ చేసి అక్కడితో పరిపూర్ణమవుతుంది మన యొక్క వ్రత నియమం కూడా, దసరా నవరాత్రుల నియమం కూడా పరిపూర్ణమవుతుంది. అంటే ఆ యొక్క శత్రు సంహారమూర్తిగా మనం ఆ పాపాన్ని కూడా నశించిపోతుంది దసరా రోజునని చెప్పి ఆ రోజు చేస్తారు. ఇలా చేయటం వల్ల ఏంటి, మనకు ఆయుష్, దీర్ఘాయుష్, తర్వాత గ్రామంలో పెద్దలకి మనకి అందరికీ సకల సౌఖ్యాలు శుభప్రదంగా ధనధాన్యాభివృద్ధి కలగాలని అమ్మవారిని కోరుకుంటూ చివరగా జమ్మి చెట్టును పూజ చేస్తారు. అలా చేయటం వల్ల మనకు ఎటువంటి ఆయుధాల నుంచి భయం రాకుండా ఉండాలని కోరుకోవటం.
గురుగారు, దసరాలో ప్రత్యేకంగా ఆయుధ పూజ చేస్తూ ఉంటారు కదా, అసలు ఆయుధ పూజ ప్రత్యేకత ఏంటి, ఎందుకు చేయాలి?
మనకు ఆయుధ పూజ ప్రత్యేకంగా ఈ దుర్గాష్టమి రోజున చేస్తారు. ఆయుధ పూజ, మహర్నవమి రోజు వాహన పూజ. ఈ ఆయుధ పూజకి ఉన్న ప్రాముఖ్యం ఏంటంటే భండాసురాది రాక్షసులను చంపడానికి లేదా మహిషాసురుణ్ణి చంపడానికి అమ్మవారు అనేక శక్తులతోని దేవీ భాగవతంలో చెప్పబడింది. ఈ విధంగా అమ్మవారు రకరకాలైనటువంటి శక్తి స్వరూపాన్ని పంపిస్తూ యుద్ధం చేస్తూ ఉంటుంది. చివరి రూపమే మహిషాసురుడు చంపడానికి మహిషాసుర మర్దినిగా అమ్మవారు వస్తుంది. అంటే ఈ ఆయుధాలకు పూజల్లో ఆంతర్యం ఏంటి అంటే ఆ శక్తిని మహాభారతంలో కూడా అర్జునుడు అజ్ఞాతవాసం చేస్తూ జమ్మి చెట్టుపై దాచిపెట్టాడు ఆయుధాల్ని. అయితే మంచి వాళ్ళకేమో అది దివ్య స్వరూపంగా కనబడేట్టుగా, చెడువారు చూస్తే దాని ఒక పామును ఏదో జంతు స్వరూపంగా చూసినట్టుగా కనబడుతుంటుంది. దాచిపెట్టాడు ఆయుధాలన్నీ కూడా. అలా దాచిపెట్టి కరెక్ట్గా ఆ దుర్గాష్టమి రోజున వాటిని తీసి విజయుడు ఆ రోజు విజయదశమి అని ఎందుకు వచ్చిందంటే ఆ యుద్ధం చేసి విజయదశమిని ప్రాప్తి పొందాడు అని చెప్పి విజయదశమిగా చెప్పబడింది విజయ ముహూర్తంలో. అందుకని విజయదశమి అని పేరు వచ్చింది. దుర్గాష్టమి రోజు ఆయుధాలు తీశాడు. ఆ 2 రోజులు కూడా ఆయుధంతో ఈ యొక్క శత్రుమర్దన చేశారని చెప్పి ఈ అమ్మవారు, అట్లనే అర్జునుడు కూడా మహాభారతంలో యుద్ధంలో కూడా జరిగిందని. కాబట్టి ఆయుధాలకి పూజ చేయటం వల్ల శీఘ్రగతిన మనకు శక్తి స్వరూపాలు అంటే మీకు అస్త్రాలు ఉన్నాయి వాటి కాలంలో కూడా, ఇంకా మీకు తెలుసో తెలియదు. ఇప్పటి కాలంలో మోడీ గారు పెడుతున్నారు, మీరు చూసారా, బ్రహ్మాస్త్రం, బ్రహ్మోస్ అని, తర్వాత సుదర్శన చక్ర అని, ఇవన్నీ పేర్లు ఎందుకు పెట్టారు అంటే అప్పటి కాలంలో వాటికి మంత్రాలతో ఉండేవి. ఇప్పటి కాలంలో కూడా మంత్రాలు ఉన్నాయి, వాటికి కూడా బ్రహ్మాస్త్రాలు ఉన్నాయి ఇప్పటికీ. అవి వెనక సంధిస్తే ఖచ్చితంగా పనులు అవుతాయి. కానీ ఏంటంటే అవి బయట పెడితే ఇది ఎంతకి దారితీస్తుంది, దుర్వినియోగం చేస్తారేమో భయంతో బయటకు తీయటం లేదు. అదే మంత్రోపాసన దీక్షలో ఉన్న వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయి, వీటి విషయాలు, ఏ ఏ అస్త్రాలు దేనికి వాడతారు, దేనికి వాడితే ఏది ఫలితం కలుగుతుంది అంటే దానిలో కూడా 6 రకాల విద్యలు ఉన్నాయమ్మా మనకు. ఉచ్చాటనము, స్తంభనము, మోహనము, వశ్యము, ఉచ్చాటనం అనేక రకాలు. అంటే 6 విద్యల్లో ప్రధానంగా ఇవి ఉన్నాయి, ఇంకా ఇంకా ఉన్నాయి మనకి. ఈ విద్యలు సంహారము. మరి ఇవన్నీ ఉపయోగిస్తే మనిషి మంచివాడి దానికన్నా చెడుగా మారుతాడని చెప్పి ఈ విద్యలను బయటకు తీయట్లేదు ప్రస్తుత కాలంలో. ఎందుకంటే ఇవన్నీ చెడుకు సూచన సంకేతంగా కొన్ని ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు వశ్యం అని ఉంది, వశీకరణం అని అంటూ ఉంటారు. కానీ దేనికి వశీకరణం చేసుకోవాలి? మంచి కోసం వశీకరణ చేయాలి. భార్యాభర్తలు బాగుండాలంటే అయ్యా మా భర్త నా మాట వినటం లేదు, దానికి సంబంధించిన వశీకరణం అదొకటి, అది మంచిది మనం చేస్తున్నాం. సరే, ఇప్పుడు ఒకళ్ళు ఉద్యోగులు ఉంటారు, తన యొక్క ఉద్యోగులు ఉన్న వాళ్ళు వశీకరణం చేసుకుందాం అనుకుంటారు తన యొక్క పై అధికారుని. అంటే వాడు చెడు ప్రవర్తనతో ఉంటే కనుక చేసుకోవటం మంచిదే. అంటే చెడు ప్రవర్తన అంటే సపోజ్ మనం ఎంత మంచి చెప్పినా వాడు వినలేని పక్షంలో ఉన్నాడు, అదే ఇటు కాదని ఇటు చేసుకుంటే మనకు వ్యాపారంలో లాభాలు కలుగుతాయని వినని పక్షంలో చేసుకోవచ్చు. అది మంచి పద్ధతి విధానం. అంతే తప్ప వాడు నా మాట వినాలా, నేను చెప్పింది ఏ విధంగా చేయాలని కరెక్ట్ కాదు. అది చేసుకోవాలి. అదొక విద్య, దాన్ని వశ్యం అంటారు. ఉచ్చాటన ఉంటుంది. మనిషి ఉన్నట్టుండి ఎక్కడున్నవాడు అక్కడే ఉంటాడు, అక్కడే వెళ్ళిపోతాడు ఇక వాడు. అంటే ఉచ్చాటనం అంటే వాడు చచ్చిపోతాడు. అట్లాంటి విద్య కూడా ఉంది. అట్లాంటి విద్య చేస్తే ఎఫెక్ట్ అయ్యేది మెయిన్ ఎవరైతే చేస్తారో వాడికి ఎఫెక్ట్ కలుగుతుంది. ఎగ్జాంపుల్ మీరు చూసే ఉంటారు, సినిమాల్లో అనేక రకాల తంత్ర విద్యలు ఉన్నాయి. అట్లాంటి దానిలో ఈ మధ్యకాలంలో ఒక 2 ఏళ్ల క్రితం ఒక సినిమా వచ్చింది. కానీ అది ఎలా జరిగిందంటే అసలు నిజమైన స్టోరీ జరిగిందట. అది కేరళలో జరిగిన స్టోరీ, వాళ్ళ దానిలో చిత్రీకరించారు. ఉచ్చాటనం ఉన్న మనిషి ఉన్నట్టే ఇంకో దగ్గర చనిపోతాడు, అది ఉచ్చాటన అంటారు దాన్ని. ఇక్కడే ఉంటాడు, ఇంకో మనిషికి ఉచ్చాటన అంటే చనిపోయేటట్టు చేయొచ్చు. అలాంటి విద్యలు కూడా ఉన్నాయి. అవి సమాజానికి మంచివి కావు, అందుకని వాడి జోలికి వెళ్ళకూడదని. తర్వాత స్తంభనము. ఈ స్తంభనం అంటే ఏంటంటే ఇది బ్రహ్మాస్త్రం అంటారు దీన్ని. ఇది స్తంభన విద్య అందరికీ తెలుసు, అమ్మవారి పేరు కూడా అందరికీ తెలుసు, సుపరిచితమైన పేరు అందరికీ. ఇది స్తంభన విద్య అంటారు. ఈ స్తంభన విద్య అంటే ఏంటంటే మనిషి ఉన్నట్టుండి తన వాక్కుని స్తంభింపజేస్తాడు. అంటే ఇది ఎప్పుడు జరిగిందంటే రామాయణ కాలంలో ఆంజనేయుడికి జరిగిన విషయం ఇది. ఎప్పుడైతే రావణాసురుడి దగ్గరికి వెళ్దాం అనుకున్నాడు, చివరికి బ్రహ్మాస్త్రాన్ని సంధిస్తాడు మేఘనాథుడు. ఆ బ్రహ్మాస్త్రం కట్టుబడిపోయి చివరికి ఆయన బ్రహ్మకి నమస్కారం చేసి ఆంజనేయుడు లంకా రాజ్యంలో ఒక నగరానికి మన సభకు వెళ్తాడు, లంకా సభకి. అందుకని స్తంభన విద్య అంటే ఉన్నట్టుండి మనిషిని స్తంభింపచేయటం. ఇవన్నీ దేనికండి అంటే ఆయుధాలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇప్పుడు మీరు ఆయుధ పూజ అంటే మనం ఏదో యంత్రాలకు పూజ చేస్తున్నట్టుగా ఆ యంత్రం బాగా నడవాలి అన్నా కూడా ఒక కాగితం ఉంటుంది, దాన్ని సరైన రీతిలో మనకు పనిచేయాలి. అందుకని ఆయుధ పూజలు చేయటం వల్ల దుర్గాదేవి అనుగ్రహం కలిగి యంత్ర పరికరాలు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండి అందరికీ సానుకూలంగా, అంటే చేతులు కొంతమంది కార్మికులుగా పనిచేసేటువంటి వారు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఎటువంటి హాని తలపెట్టకుండా ఉండాలని, హాని కలగకుండా ఉండాలని ఆయుధ పూజ చేస్తారు. ఇలా ఈ విద్యల్ని కానీ బ్రహ్మాస్త్రము, రామాస్త్రము, భార్గవాస్త్రము, ఈ అస్త్రాలని, అలాగే అసుదర్శనాస్త్రము, ఈ అస్త్రాల ప్రయోగాలు చేయటం వల్ల మనిషి ఉన్నతికి మంచిగా ఉండాలని కోరుకోవాలి. అందుకని ఈ ఆయుధ పూజ చేయటం వల్ల మనకంతా మంచి శుభం కలగాలని ఆయుధాలకి పూజ చేస్తారు. అలా చేయటం వల్ల ఎక్కడైనా మనం యుద్ధం చేయాల్సి వస్తే వెంటనే వాడిని తీసి యుద్ధం చేస్తాం. ఇది ఆయుధ పూజ యొక్క విశేషం. అందుకే దుర్గాదేవిని ఆరాధన చేయడం ఏంటంటే అమ్మవారి సింహం మీద ఉంటుంది దుర్గాదేవి. అందుకని దుర్గా అంటే ఎంత దట్టమైనటువంటి సంకటమైనా కూడా దుర్లభమైన సంకటం ఏదైతే ఉంటుందో దాన్ని జయిస్తామని చెప్పి, అందుకని దుర్గాష్టమి రోజున దుర్గాదేవి యొక్క ఆరాధన చేయడం, ఆ యొక్క ఆయుధాలని ఉంటుందని చెప్పి పూజ చేసి అమ్మవారికి గుమ్మడికాయని, నిమ్మకాయని బలిహరణగా పెడతారు. పెడితే కనుక ఆ యొక్క అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది ఆయుధాలకి. తద్వారా శక్తిని పొందుతాయి. తుప్పు పట్టిపోయినటువంటి ఆయుధాలు కొన్ని ఉంటాయి, వాటిని మళ్ళీ పునర్జీవితం చేయాలంటే ఈ ఆయుధ పూజ ఉండదు. అందుకని ఆయుధాగారాన్ని పూర్వకాలంలో ఇప్పటికీ మనం డిఫెన్స్లో చూస్తే కనుక వాళ్ళు పూజ చేస్తారు ఆ రోజున. కొన్ని కొన్ని చోట్ల అగ్ని పూజనం అని కూడా అంటారు దాన్ని. జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో అగ్ని పూజనం చాలా పెద్దది, అది అలా చేస్తారు.
ఓకే గురుజీ, ధన్యవాదాలు.